ప్రముఖ సినీ రచయిత, దర్శకుడు పోసాని కృష్ణమురళి అరెస్టును మాజీ సీఎం వైఎస్ జగన్ తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై ఆయన స్పందిస్తూ పోసాని కుటుంబానికి పూర్తి మద్దతుగా ఉంటానని ధైర్యం ఇచ్చారు. పోసాని భార్యను ఫోన్లో సంప్రదించిన జగన్ జరిగిన పరిణామాల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇది అన్యాయం, మీ కుటుంబానికి న్యాయం జరిగే వరకు నేను మీ వెంటే ఉంటా అని ఆయన భరోసా ఇచ్చారు. పోసాని అరెస్టుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగా స్పందిస్తూ రాజకీయ కక్ష సాధింపుగా ఇది జరిగిందని విమర్శిస్తున్నారు.
హలో.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆహా!
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదే.
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ!
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు.
అదే.
ఇంత నిరంకుశిత పాలన అనేది it will not last also.
అవునండి.
ధైర్యంగా ఉండండి. We're all there.
ఆ!
Just ఈ మంచి ఈ మాటలు చెప్తామని ఫోన్ చేసినాము.
ఆ! సరేనండి. అలాగేనండి. Thanks అండి.
అన్న కూడా ఆ విషయం చెప్పు.
సరేనండి. అలాగే. నమస్తే.
ధైర్యంగా ఉండాలి.
ఆ!
బాయ్.